ఓం శ్రీ గాయత్రీదేవ్యై నమః. ఈ మధ్యకాలంలో సీడీల్లో గాయత్రీ మంత్రాన్ని రికార్డు చేసి బహిరంగ ప్రదేశాల్లో గట్టిగా అందరికీ వినిపించేటట్లు పెడుతున్నారు. ఇలా చేయడం వల్ల మంత్ర ప్రభావం ఏమీ మనకు కనిపించదు. బ్రాహ్మణులకు గాయత్రీ మంత్రం పఠించుటకు మరియు లోకానికంతటికీ వెలుగును ప్రసాదించే సూర్యదేవుని ఆరాధించుటకు సంధ్యావందనము సమకూర్చబడింది. సంధ్యావందనమును మూడు పూటల అంటే ఉదయము, మధ్యాహ్నము మరియు సాయంత్రము నిష్ఠతో చేయవలను. త్రికాల సంధ్యావందనం చేయువాని ముఖము దివ్య తేజస్సుతో వెలుగుచుండును. మూడు పూటలా కుదరని వారు కనీసము ఉదయము సాయంత్రము రెండు పూటలా చేయవలనని నియమము కలదు. ఈ మధ్యకాలంలో చాలామంది బ్రాహ్మణులు తమకు అసలు ఖాళీ ఉండదని చెప్తూ సంధ్యావందనం చేసేవారు చాలా తక్కువగా ఉంటున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఆఫీసుకు వెళ్ళేవారు తెల్లవారుజామున నిద్రలేచి 5:30 6 గంటల మధ్యకాలంలో సంధ్యావందనాన్ని చేసుకొనవచ్చును. అలా కుదరని వారు ఆఫీసుకు బస్సులో కానీ బండి మీద కానీ వెళ్ళేటప్పుడు సంధ్యావందనాన్ని సూర్యార్ఘ్యం వరకు చదువుకున్న శ్రేయస్కరం. అప్పుడు గాయత్రి మంత్రాన్ని చదువురాదు. గాయత్రి మంత్రం ఇంట్లో కూర్చుని చేసుకునేటప్పుడే చదువుకోవాలి. ఇలా బయట వెళ్తూ చేసుకునేటప్పుడు చదవకూడదు అని చెప్పారు.